భగవాన్ sathya sai baba వారితో నాకు చిరకాలమైనటువంటి యొక్క మైత్రి భక్తి, సఖ్య భక్తి ఏర్పడడం, స్వామి ఆర్గనైజేషన్లో అనేకమైనటువంటి యొక్క దాంట్లో నేను పాల్గొనడం జరిగింది. కుటుంబరీత్యా నేను Khammam వాస్తవ్యుడిని అయినా ఉద్యోగరీత్యా నేను అనేక జిల్లాల్లో పనిచేశాను. అలాగే ముఖ్యంగా 15 సంవత్సరాల పాటు విశాఖ జిల్లా అనకాపల్లిలో గ్రామీణ బ్యాంకు మేనేజర్గా పనిచేశాను. అలాగే Khammam లో కూడా సిద్ధారెడ్డి కాలేజీలో 5 సంవత్సరాలు, అలాగే ఇక్కడ State Bank of India training సెంటర్లో ఒక 10 సంవత్సరాలు ఫ్యాకల్టీగా నేను చేశాను. మాకు ఇద్దరు కుమార్తెలు, పెద్ద అమ్మాయి వాసవి, రెండవ అమ్మాయి వాహిని. వాడు చిన్నప్పటి నుంచి కూడా స్వామి యొక్క జన్మించినక్కడి నుంచి కూడా స్వామి భక్తులే. పుట్టపర్తిలోనే ఆడుకున్నారు వాళ్ళు. పుట్టపర్తిలోనే చక్కగా బాల వికాస కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొన్నారు. స్వామి వారికి మంచి కుటుంబాలని ఇచ్చారు. ఇద్దరు హైదరాబాద్లోనే సెటిల్ అయ్యారు. పెద్దల్లుడు గిరిధర్, ఆ వాసవి, వారి యొక్క ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరు కూడా మనవాళ్ళు కూడా వాళ్ళు Sai ప్రేమదీప్, Sai విష్ణుదీప్. ఆ ఇద్దరు కూడా ఇప్పుడు ఉద్యోగాలు చేసినప్పుడు కూడా పెద్దవాడు స్వామి అంటే అపరిమితమైనటువంటి భక్తి, విశ్వాసం. ఒక్కోసారి అనిపిస్తుంది మాకన్నా వారికి ఇంకెక్కువ భక్తి విశ్వాసాలు స్వామి మీద ఉన్నాయేమో అని స్వామిని చూసినటువంటి వాళ్ళు. రెండవ అమ్మాయి సత్యవాహిని అనేటువంటి ఒక దాంతో, అలాగే విశాఖ జిల్లా వాస్తవ్యులైనటువంటి ఒక గురునాథ్, కోనపల్లి గురునాథ్, వారిద్దరు భార్యాభర్తలు, వారికి కూడా ఇద్దరు పిల్లలు. వారిద్దరు కూడా స్వామితో చిన్నప్పటి నుంచి స్వామి దగ్గర కన్సల్లలో మెరిగినటువంటి వారే. అలాగే పెద్దవాడు అభిరామ్, రెండవవాడు ఆదిత్య హృదయ్, ఇద్దరు కూడా చక్కగా స్వామి యొక్క బాల వికాస్, ఆ నలుగురు మనవాళ్ళు కూడా బాల వికాస్ గ్రూప్ 3 సర్టిఫికేట్ పొంది డిప్లొమా పొందేవాళ్ళే నలుగురు కూడా. ఆ శ్రీమతి రమాదేవి, రమాదేవి యొక్క గ్రామం, స్వగ్రామం తిరువూరు జిల్లాలో ఉన్నటువంటి యొక్క వల్లంపట్ల అనేటువంటి గ్రామం. వల్లంపట్ల గ్రామంలో వారి నాన్నగారు నరసింహారావు గారు, అమ్మగారు మన రాజరాజేశ్వరి దేవి. ఇద్దరు కూడా వాళ్ళు కూడా బ్రదర్స్ అంతా కూడా ముగ్గురు బ్రదర్స్.